ఈరోజు మహాభారతంలోని దుర్యోధనుడు గురించి అయితే మనం తెలుసుకుందాం. అతడు మంచివాడా చెడ్డవాడా, అలాగే ఎవరికి ఏం చేశాడు అనే విషయం ఈ కథలో తెలుసుకుందాం. మొదటగా అతడు చేసినటువంటి మంచి పనులు ఏంటనే తెలుసుకుందాము. దుర్యోధనుడు కౌరవులలో పెద్దవాడు, ఎంతో ధైర్యవంతుడు. అతడికి స్నేహితులపై ఎంతో విశ్వాసం ఉండేది. ఉదాహరణకి కర్ణుడికి. కర్ణుని యొక్క అవమానాలను ఎప్పటికీ మర్చిపోకుండా అతనిని రాజాసనంలో అయితే కూర్చోబెట్టాడు దుర్యోధనుడు. తన స్నేహితుల కోసం తన ప్రాణాలను పణంగా పెట్టడానికి కూడా సిద్ధంగా ఉండేవాడు దుర్యోధనుడు. ఎప్పుడు యుద్ధం వచ్చినా వెనక్కైతే తగ్గడు. తల్లిదండ్రులకి ఎప్పుడు గౌరవం అయితే ఇచ్చేవాడు దుర్యోధనుడు. తన సైనికులనైతే చాలా జాగ్రత్తగా చూసుకునేటువంటి వాడు. పరాక్రమం, శౌర్యం కలిగినటువంటి వాడు దుర్యోధనుడు. దాన ధర్మాలు కూడా ఎంతో చేసేవాడు దుర్యోధనుడు. అతడి యొక్క తల్లి అయినటువంటి గాంధారీదేవిని ఎంతో గౌరవించేవాడు దుర్యోధనుడు. కష్టకాలంలో కూడా అతడి యొక్క ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు దుర్యోధనుడు. ఆ తమ్ముళ్లను ఎప్పుడూ రక్షించేవాడు. యుద్ధ నైపుణ్యంలో నిపుణుడు. ఆచార్యుడు అలాగే భీష్ముడు అలాగే శకుని మాటలను ఎప్పుడూ గౌరవించేవాడు. అలాగే రాజధర్మాన్ని తెలిసినటువంటి వాడు. ఎప్పుడూ అతని ప్రసంగంలో ధైర్యం ఉండే మాటలను మాట్లాడేవాడు. అహంకారం చాలా ఉన్నా అతని బలంపై అతనికి నమ్మకం ఉండేది. సైన్యంలో చాలా క్రమశిక్షణ అయితే పెట్టేవాడు. భక్తుల కోసం పెద్దవారి మాటలను ఎదురు చెప్పేవాడు. తండ్రి ధృతరాష్ట్రుడికి భక్తి శ్రద్ధలతో ఉండేవాడు. కర్ణుని యొక్క ప్రతిభను గుర్తించి అతడికి గౌరవం ఇచ్చాడు. దుర్యోధనుడు ఒక్కసారి మాటిస్తే అది తప్పకుండా చేసేవాడు. శత్రువుల ముందు భయపడకుండా నిలబడి ఎదుర్కొనేవాడు. భీష్ముడు, ద్రోణుడి ముందర తన వాదనలతో ధైర్యంగా తన మాటను చెప్పేవాడు. గొప్ప వీరుడిగా పేరును పొందేవాడు. భీమునితో సమానంగా గదాయుద్ధంలో పటిమ ఉన్నటువంటి వాడు దుర్యోధనుడు. భక్తి శ్రద్ధలతో కౌరవ యోధులను ప్రోత్సహించేటువంటి వాడు. అహంకారాన్ని పక్కన పెట్టి స్నేహం కోసం నిలబడేవాడు. యుద్ధంలో చివరి వరకు ఓటమినైతే అంగీకరించనే లేదు.
బలవంతుడిగా మాత్రమే కాదు, బలహీన సమయంలో కూడా దుర్యోధనుడు స్థిరంగా నిలబడి ఉండేవాడు. ద్రౌపది వస్త్రాపహరణం తర్వాత కూడా తన స్నేహితులను కాపాడుతూ నిలబడినటువంటి వాడు. చెడ్డ పనైనా ఎంతో ధైర్యం చూపేవాడు. మహాభారతంలో దుర్యోధనుని వల్లే యుద్ధం మరింత ఉత్కంఠభరితమైంది. అతడి యొక్క ధైర్యం చూసి శత్రువులు కూడా ఆశ్చర్యపోయేవారు. చివరి క్షణంలో గదాయుద్ధంలో భీమునికి సరి సమానంగా యుద్ధం చేశాడు. దుర్యోధనుడు తన మరణాన్ని కూడా ఎంతో ధైర్యంగా స్వీకరించాడు. ఇప్పటి వరకు దుర్యోధనుడు యొక్క మంచి లక్షణాలు అంటే వారి అతని యొక్క గుణాలను, మంచి గుణాలను తెలుసుకున్నాం. అంటే వారి యొక్క సైన్యాలపై చూపినటువంటి మంచి గుణాలు, అలాగే స్నేహితులపైన చూపినటువంటి మంచి గుణాలు, వారి యొక్క సోదరులపైన అలాగే వారి యొక్క తల్లిదండ్రులపైన చూపినటువంటి మంచి లక్షణాలను ఇప్పుడు మనం తెలుసుకున్నాం. అలాగే ఇతరుల పట్ల దుర్యోధనుడు చూపినటువంటి చెడు లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఇప్పుడు తెలుసుకుందాం. దుర్యోధనుడిలో చాలా అతిగా అయితే అసూయ ఉండేది. పాండవులను చూస్తే దుర్యోధనుడికి అసూయ వేసేది. ఎప్పుడు వారిని చూస్తే ద్వేషించేవాడు దుర్యోధనుడు. పాండవులు చిన్నప్పటి నుంచి ఏ పని చేసినా దుర్యోధనుడు వారిని చూసి అసూయపడేవాడు. శకుని యొక్క చెడు సలహాలను ఎక్కువగా ఆచరించేవాడు. ద్రౌపదిని జూదంలో పణంగా పెట్టడం అతని యొక్క దుర్మార్గపు ఆలోచన. స్త్రీ యొక్క గౌరవాన్ని అవమానించడంలో ఎప్పుడూ వెనకాడలేదు దుర్యోధనుడు. అతడు ధర్మాన్ని ఎప్పుడూ పట్టించుకోలేదు. అధర్మ మార్గంలోనే నడిచేవాడు. దుర్యోధనుల్లో అహంకారం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. పెద్దవారి మాటలను పట్టించుకోలేదు. భీష్ముడు అలాగే విదురుడు చెప్పినటువంటి మాటలను అసలు పట్టించుకోలేదు దుర్యోధనుడు. లోభం వలన పాండవులకు రాజ్యం ఇవ్వలేదు దుర్యోధనుడు. పాండవులను దహించడానికి దుర్యోధనుడు లక్షాగృహాన్ని చేశాడు. అయితే దుర్యోధనుడు కర్ణుడిపై ఎక్కువగా ఆధారపడ్డాడు. నిజమైన స్నేహం ఉన్నా కొన్నిసార్లు కర్ణుడిపై ఎక్కువ ఒత్తిడి చేశాడు యుద్ధంలో. అంతేకాక కృష్ణుడి యొక్క దౌత్యాన్ని తిరస్కరించాడు దుర్యోధనుడు. ఒక సూది నిండా భూమిని కూడా పాండవులకు నేను ఇవ్వను అని గర్వంగా చెప్పాడు దుర్యోధనుడు. అతను కర్మఫలాన్ని అర్థం చేసుకోలేకపోయాడు. ఇతరుల యొక్క విజయాన్ని సహించలేకపోయేవాడు. పాండవుల పట్ల కపటమైనటువంటి ప్రేమను చూపించాడు. యుద్ధం తప్పదని తెలిసినా తన మొండితనంతో యుద్ధాన్ని ముందుకు నెట్టాడు. ద్రౌపదిని అవమానించడం వల్ల తన వినాశనాన్ని తనే కొని తెచ్చుకున్నాడు దుర్యోధనుడు. అంతేకాక శాంతిని కాపాడే అవకాశం ఉండగానే దానిని వదిలేశాడు. దుర్యోధనుడు ఎప్పుడూ కూడా శత్రుత్వంతోనే ఆలోచించేవాడు. క్షమించడం అనేది అతని యొక్క స్వభావంలోనే లేదు. ఎప్పుడు కూడా పెద్దవారి యొక్క అనుభవాన్ని అంగీకరించేవాడే కాదు. తన తండ్రి ధృతరాష్ట్రుడి అంధప్రీతి మీద ఎక్కువగా ఆధారపడినాడు. లోభం, రాజ్యం మొత్తం తానే పొందాలని ఆశపడ్డాడు దుర్యోధనుడు. సత్యం కంటే అబద్ధం వైపే ఎక్కువగా నడిచాడు. దానికే దగ్గరయ్యాడు దుర్యోధనుడు. క్షణికావేశంలో ఎక్కువ తప్పుడు నిర్ణయాలు తీసుకుని తప్పులెన్నో చేశాడు. అలాగే ద్రోణాచార్యుడు, భీష్ముడు వంటి గురువులను కూడా యుద్ధంలో బలవంతం పెట్టాడు. ధర్మరాజు యుద్ధానికి తల వంచితే తప్పించుకోవచ్చు, కానీ దుర్యోధనుడు అలా చేయలేదు. పాండవుల పట్ల ద్రోహం చేయడం వలన శాపగ్రస్తకు గురయ్యాడు దుర్యోధనుడు. దుర్యోధనుడు మొదటి నుంచి చివరి వరకు తన అహంకారాన్ని అయితే వదలలేదు. ఓటమి తరువాత కూడా చాలా కపటంగా అయితే ప్రవర్తించాడు దుర్యోధనుడు. అధర్మం వలనే తన వంశం అంతా నాశనం అయ్యింది. అయితే దుర్యోధనుడు పరాక్రమశాలి, అలాగే స్నేహభక్తి గలవాడు, ధైర్యవంతుడు. కానీ అతనిలో అహంకారం, అసూయ, లోభం, అలాగే అధర్మం కారణంగా అతను చరిత్రలో ప్రతికూల పాత్రగా నిలిచిపోయాడని చెప్పుకోవచ్చు. మీకు ఎలా అనిపించింది ఈ స్టోరీ?
ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. Thank you thank you for watching. మహాభారతంలోని మరో కొత్త కథను రేపటికి మనం తెలుసుకుందాం. Thank you.